తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా ప్రభు మీ అందరికీ రాత్రికాలం మంచి విశ్రాంతి, మంచి నిద్ర దయచేసి తిరిగి మిమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచి దేవుని వాగ్దానాలతో విని దేవుని మాట ద్వారా మీరు ఆత్మలో బలపడి మీరు దేవుని ద్వారా దీవెనలు పొందుకొని ముందుకు నడవాలని నేను ప్రభుపేట మీ గురించి ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తున్నాను. అందరూ కూడా మీరు అందరూ కూడా వచ్చినట్టయితే మనం దేవుని యొక్క ఈరోజు వాగ్దానానికి వెళ్ళిపోతాము. అందరూ కూడా చాలామంది బిడ్డలు ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు. తద్వారా వాళ్ళ ఆత్మలో బలం పొందుకోవాలి నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు అందరూ ఇంకా రాలేదు, ఒక నిమిషం ఉంది. అందరూ తప్పనిసరిగా మీరు మీ సమయాన్ని ప్రభు కోసం కేటాయించండి. ఆరున్నరకి ఒక పది నిమిషాల టైం మీరు కేటాయించండి. తర్వాత అంతా మీ ఇష్టం కదా, తర్వాత అంతా మన చేతిలో ఉన్న టైం అంతా. కానీ ప్రభు కోరుకునేది ఆయన ఉదయం లేచి ఆయన కోరుకునేది మీ మీ యొక్క ప్రార్థన ప్రభు వింటాడు కాబట్టి మార్నింగ్ పూట ప్రార్థన దేవుని కృపను పొందుకొని ఉపయోగపడుతుంది. కాబట్టి ఉదయం లేచి ప్రభువుని వాక్యాన్ని గురించి కనిపెట్టండి. సో ఈరోజు వాగ్దానంగా మనం ధ్యానం చేస్తున్నాం కదా, రోమన్స్ చాప్టర్ ధ్యానం చేస్తున్నాం కదా. అపొస్తలుడైన పౌలు అప్పుడు రోమీయులకు రాసిన పత్రిక ఈరోజు పదమూడో అధ్యాయము పద్నాలుగు వచ్చింది. నేను చదువుతాను, మీరు గమనించండి. మీరు కూడా బైబిళ్ళు తెరిచి ఈ యొక్క వాగ్దానం రోజు రాసుకోండి. తద్వారా మీరు తర్వాత మీరు ధ్యానం చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఈరోజు బుక్ ఆఫ్ రోమన్స్ అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పద్నాలుగు వచ్చింది. నేను చదువుతాను, గమనించండి. మీరు మెట్టుకు మెట్టుకు ప్రభు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకుని వారే శరీరేచ్ఛలను శరీర శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీర విషయమై ఆలోచన చేసి కొనకుడి. చేసి కొనుడనలే, చేసి కొనకుడి. దేవుని నామం స్తోత్రం. దేవుడి మాట దీవించిన కాక. ఇక్కడ దేవుడు మన వాక్యం ఏం మాట్లాడుతుందంటే మెట్టుకంటే మీరు నమ్మిన బిడ్డలకి మీరు యేసుక్రీస్తు, ఎందుకంటే మన ప్రభువును మీరందరూ దేవుని ఎవరి బిడ్డలు? మీరు మీరు దేవుని సొత్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన స్వరక్తంతో మనం కొనుక్కున్నాడు కాబట్టి మనందరం కూడా దేవుని బిడ్డలు. దేవుని నామ స్తోత్రం చెప్తారా? మీరు దేవుని యొక్క సొత్తు, దేవుని బిడ్డలు ఉన్నారు కాబట్టి ఏమంటున్నారు ప్రభు? ఏం మాట్లాడుతున్నారంటే మీరు శరీర ఇచ్చ, ఇచ్చలంటే ఏంటి? ఇచ్చ అంటే తెలుగులో కొంచెం మీకు అది కూడా తెలవాలి. ఇచ్చ అంటే కోరిక, శరీర ఇచ్చలు అంటే శరీర కార్యాలు. వాటిని ఏమంటారంటే ఇంకో కొంచెం లోతుకు ధ్యానం చేస్తే వాటిని అంధకార కార్యాలు అంటారు. ఆ పై వచనంలో ఉంది, ఆ పన్నెండులో ఉంది. వైయక్కలు నేను చదువుతా, గమనించండి. అది పన్నెండు అదే ఇది పదమూడు అధ్యాయము పన్నెండు వచనంలో మీ అంధకార క్రియలు అన్నాడు. అంధకార క్రియలనే మీరు విసర్జించమన్నాడు, అంటే వదిలేయమంటున్నాడు. ఏది అంధకార క్రియలు అంటే లోక సంబంధమైన కార్యాలన్నీ అంధకార క్రియలు. అవి ఏమంటే వాటి పైన ఉందన్నమాట. మీ మనందరం చేస్తున్నారు అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తు. మత్తు ఎలా వస్తే రోజు మీరు మందు కొట్టారనుకోండి, కొంతమంది ద్రాక్షరసము అదే బైబిల్లో ఉంది కదా, అపోస్తలుడైన పౌలు అంటాడు, నీ గుండె జబ్బు నిమిత్తం లేకపోతే నీ శరీర జబ్బు నిమిత్తం కొంచెం ద్రాక్షరసం పుచ్చుకోమంటే మన వాళ్ళు దేని బిడ్డలు అందరూ ద్రాక్షరసం తాగి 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 పడిపోతున్నారేమో. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా శరీర కార్యం మీకు ఒక మాట చెప్తాను. అవి ఏంటంటే అల్లరితో కూడిన ఆటపాటలు అంట. ఇక మన అందరూ మన ఈరోజు చాలా రకమైన మన లోక సంబంధ ఆటపాటలు చేస్తూ ఉన్నాం, అది తప్పు అంటున్నారు.
మత్తు, మత్తు అంటే తాగటం, అది వదిలేయమంటున్నారు. కామ విలాపం, కామ అంటే సెక్సువల్ థింగ్స్, అది కూడా మనకి దేవుని బిడ్డలకి వదిలేయాలి. అలాగే పోకిరి చేష్టలు, కొంతమంది అనుకుంటారు అరే ఈడొత్తు పోకిరోడు అంటూ ఉంటారు. ఎందుకు పోకిరోడు అయ్యాడంటే వాడికి ఏమీ లేదు, వాడికి దేవుని యొక్క జ్ఞానం లేదు, దేవుని యొక్క నాలెడ్జీ లేదు, బైబిల్ నాలెడ్జ్, పోకిరి అంటారు. అంతే, వాళ్ళంతా కూడా లోక సంబంధం జీవితం ఉన్నా కానీ వాళ్ళంతా ఎవరు పోకిరి అంటారు, పోకిరి చేష్టలు, అది వదిలేయాల. తర్వాత ఏమంటారు, కలహాలు. కొంతమంది లేస్తే చాలు భార్య మీద భర్త మీద ఒకరినొకరు కలబడుకోవడం బాగా అలవాటు అయిపోయింది ఈ రోజులు. అలాగే అన్నదమ్ముల మీద గొడవలు, కలహాలు, కావాలని కలహాలు పెట్టుకుంటూ ఉంటారు, కలహాలు. అలా కొంతమంది స్నేహితుల మీద, బంధువుల మీద, వాళ్ళ ఆఫీసులు వాళ్ళ ఆఫీసుల మీద, కిందోళ్ళ మీద కూడా గొడవలు, కలహాలు పెట్టుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ప్రభు మీ దేవుని వాక్యం మాట్లాడుతుంది, మీరు కలహాల ఉదయం కలిగి ఉన్నావా, కలహాలు విసర్జించమంటున్నారు, కలహాలు. అలాగే మత్సరం, కొంతమంది ఎలా ఉంటారు చేస్తే ఒకళ్ళు మంచిగా వాడిని దేవుణ్ణి దీవిస్తే వాడిని చూసి అంత అసూయపడుతూ ఉంటారు. మీకు ఎలా అంటే ఉదయం అంతా కూడా కల్మషంతో రెచ్చిపోతూ ఉంటుంది. ఒకళ్ళు దేవుడు దీవిస్తున్నా అంటే మీరు దేవుని నామ స్తోత్రం చెప్పండి, ప్రభా వాడిని దీవించేలా చేసి నాకు కూడా దీవెనలేమని చెప్పి నువ్వు ఎప్పుడైతే నువ్వు కోరుకున్నావో దేవుడు నీకు కూడా దేవుళ్ళు దయచేస్తాడు. ఇవి కూడా he will give the blessings to you. కాబట్టి మీ హృదయాలు ఏమంటే మత్సరం ఉండకూడదంట. మత్సరం అంటే ఒకరిని చూసి అసూయపడుతుంది మత్సరం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చీకటి కార్యాలు, ఇవన్నీ కూడా అంధకార కార్యాలు, ఇవన్నీ కూడా లోక సంబంధమైన కార్యాలు, ఇవన్నీ కూడా శరీర ఇచ్చలు, దేవుని స్తోత్రం. ఇవన్నీ కూడా మనం ఏంటి వాటిని జయించాలా. నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి, నువ్వు దేవుని బిడ్డవు కాకపోతే అవన్నీ నిన్ను చేస్తే నువ్వు మత్తుకు బానిస అవుతావు, ఎప్పుడు మందు కొట్టి పడిపోతూ ఉంటావేమో. నీ ఆస్తి అంతా సొమ్ము అంతా దేనికి సరిపోద్ది? తాగటానికే సరిపోద్ది, అలాగే తిరగటానికే సరిపోద్ది, కామ విలాసాలకు సరిపోద్ది దేవుని బిడ్డలారా. కాబట్టి నువ్వు దేవుని బిడ్డలకు దేవుడిచ్చే ఆధిక్యత ఏంటంటే, దేవుని యొక్క బిడ్డల ఆధిక్యత ఏంటంటే నువ్వు శరీర కార్యాలని జయించాలి. శరీర కార్యాలను నువ్వు జయించాలంటే నువ్వు కొన్ని పనులు చేయాలి, తెలుసు కదా. నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నందు ఎన్నో చెప్పి చాలా ఎక్కువ సబ్జెక్టు, ఎక్కువ ఈ యొక్క ఈరోజు ధ్యానాంశం ఉంది కాబట్టి నేను క్లుప్తంగా చెప్తాను. నువ్వు శరీర కార్యాలు నువ్వు జయించాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అని సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆయన కృపను పొందుకో. అప్పుడే నువ్వు శరీర కార్యాన్ని జయిస్తావు. అందరూ కూడా యేసుక్రీస్తు ఎందుకు అంత నింద చేస్తా, ఎందుకు ఆయన మీద ఇది చేస్తూ ఉంటాయంటే, అయ్యా మా మందు బిజినెస్ పోయిందని చాలామంది బాధపడుతున్నారు. కానీ నువ్వు నువ్వు మందు, నీ మత్తు, కామవిలాపము, మత్సరాలు అన్నీ తీసేస్తే నీ హృదయాలే, నీ జీవితాలే బాగుపడతాయి. కొంతమంది అనుకుంటా ఉంటారు, కొంతమంది మాకని అనుకుంటారేమో. అవన్నీ కూడా మనకే మన మన జీవితాలు బాగు కోసమే ప్రభువారు ఈ లోక సంబంధ కార్యాలకి దూరంగా ఉండమని చెప్పారు. అంతేగాని ప్రభువుగా ఆనవాళ్ళు ఏమో రావట్లేదు, మన జీవితాన్ని బాగు చేసుకోవటానికి. ఈ రోజుల్లో చాలామంది చూస్తాను కదా, కామ విలాపాలకి అలాగే తాగటానికి బానిసలైపోయి ఎంతమంది జీవితాలు బజార్న పట్టలేదా. నెలకంతా కష్టపడి సంపాదిస్తారు, పాతిక వేలు ముప్పై వేలు జీతాలు తెంచుకుంటారు, అందులో సగభాగం ఎరిగిపోతుంది.
మందుకు పోతుంది, సగభాగం ఎటు పోతుంది, కామాలకు పోతుంది, కొంత ఏ పోతుంది, విలాసాలకు పోతుంది. దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రభు నమ్ముకుంటావు, the moment if you believe in Jesus Christ in your heart, నీ పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో నువ్వు ప్రభు యందు నువ్వు సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆత్మలో నువ్వు రక్షణ పొందుకున్నావా, అవన్నీ కూడా మీకు దీవెనలే. దేవుని నామస్తుతో చెప్పండి. కాబట్టి ఎందుకు నీకు దీవెనలు వస్తాయి అంటే మీరు శరీర కార్యాలను మీరు జయించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు సంపూర్ణ విశ్వాసం ఉంచిన బిడ్డలకు దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే మీకు రక్షణ పొందుకునే బిడ్డలందరూ కూడా దేవుడు మీ శరీర కార్యాలు మీరు జయించాలి. శరీర కార్యాలు మీరు జయించాలంటే ఇంకో రెండు మాటలు నా మార్కు చెప్ చెప్పేస్తారు. మన బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వు ముందు నువ్వు శరీర కార్యాన్ని నువ్వు జయించాలంటే నీ వద్ద నువ్వు ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి ఆయన కృపను పొందుకునే బిడ్డలకే నీతిమంతులుగా నువ్వు తీర్చబడాలి. నీతిమంతులు నువ్వు తీర్చబడావా, అప్పుడు నువ్వు శరీర కార్యాన్ని నువ్వు జయిస్తావు. కాబట్టి ఇక్కడ శరీర కార్యాన్ని జయించడానికి నువ్వు ముందు మన ప్రభు ఏం చెప్తున్నా అంటే ఆత్మలో నువ్వు బలపడాలంటున్నారు. ఆత్మలో బలం ఎలా పడాలి నువ్వు అను అనుమానం వస్తుంటే అదే ఆ మాట చెప్తాను. మన అపోస్తలుల గలతీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండులో ఉంటుంది ఆ మాట ఉంటుంది. The book of Galatians, book of Galatians ఎంత చాప్టర్ ఐదు ఇరవై రెండులో ఉంటుంది అన్నమాట. ఐదు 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 ఇరవై రెండు ఆ మాట ఒకసారి చేస్తారా? అంటే మన ఆత్మలో మీరు బలపడాలి. ఆత్మ, how you strengthen your spirit. మీ ఆత్మ ఎలా బలపడాలంటే నువ్వు ఆత్మ ఫలాలు నువ్వు పొందుకోవాలంటున్నారు. అంటే నువ్వు ఆత్మ ఫలాలు నువ్వు పొందుకుంటే నువ్వు శరీర కార్యాలు నువ్వు జయిస్తావు. ఏంటంటే ఆత్మ ఫలాలు అంటే అంట చూడండి, బుక్ ఆఫ్ గలేషియన్స్ ఐదు ఇరవై రెండు, ప్రేమ, ప్రేమ తెలుసు కదా, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవన్నీ కూడా ఎన్ని? ఇవన్నీ కూడా పద్నాలుగు కార్యాలు. పద్నాలుగు అన్నీ కూడా తొమ్మిది కార్యాలు, సారీ తొమ్మిది ఆత్మఫలాలు. నువ్వు ఆత్మఫలాలు నువ్వు పొందుకున్నావా, నువ్వు దేవుని ద్వారా నువ్వు కృప పొందుకున్నట్టే. దేవుని నామములో చెప్పండి. అంటే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసము కృప ద్వారా నువ్వు నీతిమంతుడిగా తీర్చిన బిడ్డలు కాబట్టి నువ్వు ఆత్మఫలాలు నువ్వు పొందుకున్నావా, దేవుడు నీకు ఏమిస్తాడు? ఆత్మ వరాలను ఇస్తాడు. ఆత్మ వరాలన్నా కృప వరాలన్నా ఒకటే, అవి తర్వాత వస్తాను. ఇప్పుడు మరి ఏం చేయండి దేని బిడ్డలారా, నువ్వు ముందు ఆత్మను నువ్వు బలపడాలి. You should strengthen your spirit. ఎప్పుడు నువ్వు బలపడతావు అంటే నీలో ప్రేమ ఉండాలా, సంతోషం ఉండాలా, సమాధానం ఉండాలా, దీర్ఘశాంతం ఉండాలా, మంచితనం ఉండాలా, విశ్వాసం ఉంచాలా, ఆశ ఇవన్నీ కూడా మంచియే. ఇవన్నీ కూడా ఆత్మలు బలపడటానికి దేవుని బిడ్డలకి ఆత్మ ముందు బలపడాలి అని ప్రభు మాట్లాడుతాడు. కాబట్టి నువ్వు ఆత్మ ఫలాలు నువ్వు పొందుకుంటే దేని బిడ్డలారా, ఇప్పుడు చాలామంది ప్రేమ ఉండట్లేదు, సంతోషం లేకుండా అయిపోతుంది, దీర్ఘశాంతం లేదు, పద్యానికి ఏదో వరి అవుతూ ఉంటారు, దయ దయ జాలి లేకుండా అయిపోతుంది, మంచితనం కనబట్టలేదు దేవుని బిడ్డల్లో, విశ్వాసంలో సన్నగిలిపోతున్నావు. ప్రభు మాట్లాడుతున్నావు. సాత్వికము, నీ హృదయం పెద్ద పెద్ద హృదయం కలిగి ఉండాలి. ఆశా నిగ్రహం, కొన్నిసార్లు శ్రమ వచ్చినప్పుడు నువ్వు నువ్వు ఓపికతో సహించు. ఆశని బీ పేషెంట్ ఇన్ ట్రబులేషన్. అన్ని శ్రమలు వచ్చినప్పుడు నువ్వు ఏం చేయాలి?
భయంకర మీరు శ్రమను ఓపికతో మీరు శ్రమల్ని సహించమన్నాడు ప్రభు. ఇవన్నీ కూడా దేవుని వాక్యం, నేను చెప్తున్న వాక్యాలు. కాబట్టి మీరు ముందు నువ్వు ఆత్మలో బలపడి ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి ఆయన కృపను పొందుకున్న బిడ్డలందరూ కూడా ముందు మీరు ఏం పొందుకోవాలి? మీరు ఆత్మ ఫలాలు పొందుకోవాలి. ఇవి ఆత్మ ఆత్మ వరాలు. సారీ, ఆత్మ వరాలు ఇవి. ఆత్మ వరాలు నువ్వు పొందుకున్నావా, దేవుడు మీకు ఏమిస్తారు? ఆత్మ ఫలాలను ఇస్తారు. ఆత్మ ఫలాలు తెలుసు కదా, అందరూ తెలవని ఎవరు లేరు. ఇవన్నీ దేవుని బట్టి మీకు తెలవాలా. ఎందుకంటే ఏవి ఆత్మ ఫలాలు ఏవి ఆత్మ వరాలు మీకు ఆత్మవరాలనే కృపా వరాలు అంటారు అన్నమాట. అలాగే book of the first Corinthians పన్నెండు ఎనిమిది తొమ్మిది పదిలో మూడు మాటలు అంటే మీరు ఇవన్నీ నువ్వు ఆత్మఫలాలు నువ్వు పొందుకున్నావా, దేవుడు నీకు ఏమిస్తారు? ఆత్మ వరాన్ని ఇస్తాడు. దేవుని నామ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని వరాలు ఇస్తాడు. ఏంటంటే ఆత్మ వరాలు అంటే బుద్ధివాక్యము పన్నెండు ఫస్ట్ కొరింథీ ఫస్ట్ కొరింథీ పన్నెండు ఎనిమిది తొమ్మిది అదేంటంటే బుద్ధివాక్యము, బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, అలాగే అలాగే విశ్వాసము, బుద్ధి బుద్ధి జ్ఞానము పన్నెండు ఫస్ట్ కొరింథియన్స్ ఫస్ట్ కొరింథియన్స్ పన్నెండు ఎనిమిది తొమ్మిది పది. అదేమంటే ఒకనికి ఆత్మమూలంగాను బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆత్మపూర్వముగా జ్ఞానవాక్యం, మరి ఒకరికి ఆత్మ విలన విశ్వాసం, మరి ఒకనికి ఆక్క, మరి ఒకనికి ఒక ఆత్మనన స్వస్థపరచును, మరి ఒకనికి అద్భుత కార్యాలు, మరి ఒకనికి ప్రవచనాలు, మరి ఒకరికి ఆత్మ వివేచన, నానా విధమైన భాషలు, భాషలు మాట, ఇవన్నీ కూడా ఆత్మ ఆత్మ వరాలు. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు వరాలు కలిగి ఉన్నావా? దేని పెట్టావా? స్వస్థ వరం నువ్వు కలిగి ఉన్నావా? దేవుడు నీకు దేవుడు వరాన్ని నీకు ఇస్తున్నాడు. ఈ రోజు నుంచి నువ్వు ఆత్మవరాన్ని పొందుకుంటావు. నువ్వు ఆత్మ నువ్వు ఫలాన్ని నువ్వు పొందుకున్నట్టే నువ్వు ఆత్మవరాలు దేవుడు ఆటోమేటిక్ నీకు వచ్చేసి. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు నీ హృదయంలో నువ్వు రక్షణ పొంది బిడ్డలం కాబట్టి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, మంచి నువ్వు కలిగి ఉన్నావా? విశ్వాసం కలిగి ఉన్నావా? దేవుడు నీకు ఏమిస్తారు? కృపా వరాలు. దాటిని ఏమంటాను? ఆత్మ వరాలు నీకు దేవుడు ఇస్తారు. ఆత్మవరాలు ఇస్తే నాకేంటి అనుకున్నావా? నువ్వు అనుకున్నావే, నీ బుద్ధి ఉందే, అది ఆత్మవరమే. నాకు దేవుడు మంచి బుద్ధి ఇచ్చాడంటే అది దేవుడిచ్చిన ఆత్మవరమే, అదే కృపావరం. అలాగే నీకు మంచి తెలివి ఇచ్చాడు అనుకో దేవుడు, అదేమి దేవుడు దేవుడు ఇచ్చిన అదొక కృప ఆత్మ వరమే. దేవుని నా చెప్పండి. మంచి విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావు, అది దేవుడు ఇచ్చిన విశ్వాసమే. ప్రభు సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నావు, అది దేవుడిచ్చిన కృపావరమే, ఆత్మవరమే. అలాగే కొంతమందికి స్వస్థపడే వరాన్ని ప్రభు ఇచ్చారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో తను ఎక్కువగా వాడింది కృపావరాన్ని. ఏ వా ఏ ఏ వరాన్ని వాడారంటే స్వస్థత అనే వరాన్ని ఎక్కువగా వాడారు ప్రభు. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి అనేక మంది బీదలు, కుంటివారు, గుడ్డివారు, ఇంకోటి రక్త రక్తస్రావం కలిగిన స్త్రీలు, అలాగే వ్యభిచార స్త్రీలు అందరూ కూడా ప్రభు దగ్గరకు స్వస్థ ధర్మం వచ్చారు. ప్రభు స్వస్థత దయచేశాడా లేదా? అందరికీ ఉచితంగా దయచేసి వాళ్ళు ఎలా పంపించారంటే ఆనందము సంతోషంతో వాళ్ళని అందరికీ తిరిగి పంపించారు ప్రభు. మీ రోజు దేని పెట్టలేరు? నువ్వు కూడా నీ కృపవరాలు ఆత్మవరాలు నువ్వు కావాలని ఆశపడుతున్నావా? ఆత్మవరాలు కృపవరాలు నువ్వు ఆశపడ్డట్టయితే ఇవన్నీ నువ్వు అసలు నువ్వు ముందు నువ్వు ఆత్మవరాలు కృపవరాలు నువ్వు పొందుకొని ఆశపడుతున్నావా? అంతకన్నా ముందు నువ్వు ఆత్మఫలాలు నువ్వు పొందుకోవటం. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, ఇవన్నీ కూడా ఆత్మ ఫలాలు అవి నువ్వు పొందుకున్నట్టయితే ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు ఏమిస్తాడు? కృపావరాన్ని నీకు ఆయన ధారాళంగా నీకు దయచేస్తాడు. నువ్వు కృపావరం పొందుకున్నావంటే మాకేం అనుకుంటున్నారా? నువ్వు కృపావరం పొందుకున్నట్టయితే నీ వ్యసనాన్ని కూడా దయ జయిసి దేవుని చెప్పండి. If you if you get if fruit of fruit of spirits, fruit of gifts of grace, నువ్వు ఎప్పుడైతే నువ్వు కృపావరాన్ని పొందుకున్నావో దేవుడు మీ యొక్క మీ యొక్క మీ యొక్క మీ చేసే ప్రతి పనులను కూడా దేవుడు దీవెనలు ధారాళంగా దయ దేవుని చెప్పండి. నీ కృపావరాలు నువ్వు ఆశపడుతున్నావా? దేని బిడ్డవా? కృపావరాల కన్నా పొందుకోవడం ముందు నువ్వు లోక సంబంధమైన కార్యాలు నువ్వు క్రీస్తులో సిలువేసేయాలి. అది తెలుసు కదా. అల్లరి కొన్ని ఆటపాటలు, మత్సరాలు, తాగుడు అవన్నీ కూడా నువ్వు సిలువేసినట్టయితే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఆయన కృపను పొందిన బిడ్డ కాబట్టి శరీర కార్యాలు మీరు సిలువేయండి. తర్వాత ఆత్మఫలాలను పొందుకోండి. ప్రేమ, సంతోష, సమాధానం, దీర్ఘశాంతం, మంచితనం, ఇవన్నీ కూడా ఆత్మఫలాలు పొందుకోండి. అప్పుడు మీరు కృపావరాలు మీరు పొందుకుంటారు. నువ్వు కృపావరాలు నువ్వు పొందుకున్నావా? You are the blessed person in the world. నువ్వు ప్రభువులో నువ్వు ఎప్పుడైతే నువ్వు you receive this gift of grace, నువ్వు కృపావరం పొందుకున్నట్టయితే దేవుడు ఎప్పుడు కూడా మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా దేవుడు మీకు దీవెనతో నింపి మిమ్మల్ని ఆనందం సంతోషం నింపి మీ వ్యసనాలు తీసివేసి మీ జీవితంలో ఏం చేస్తాడు? ఆనందం సంతోషంతో నింపుతాడు. దేవుడు ఈ వాగ్దానం మీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you. దైవజెండా అయ్యా బ్రదర్, ఈ యొక్క వాగ్దానం ద్వారా మేము ఆత్మ బలపడిన అందరూ కూడా దేవుని నామమున చప్పట్లు కొట్టి కనపరచండి. ఒక చిన్న పాట జస్ట్ ఎక్కువ నేను ముగించేస్తాను, చిన్న పాట మీకు పాడతాను. అదంతా కూడా మీరు చూడండి, వినండి, ఆత్మలో బలం పొందుకోండి. ఆత్మ అంటే ఆత్మ ఫలాలు పొందుకుని అన్నీ కూడా పాటలు కూడా ముఖ్యం కాబట్టి వినండి. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచును, మృతులకు నిండు జీవమొచును, హృదయములో నెమ్మదొచును. యేసు రక్తముకే యేసు నామముకే ప్రతి యుగములకు మహిమే, అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచును, మృతులకు నిండు జీవమొచును, హృదయములో నెమ్మదొచును. ఘోరమైన వ్యాధులెన్నున్నా మార్పులేని వ్యసన పరులైనా, ఆర్థికముగా లోటులెన్నున్నా, ఆశలే నిరాశలే అయినా ప్రభు యేసుని నమ్మినచో నీవు విడుదల నొందెదవు. పరివర్తన చెందినచో పరలోకం చేరెదవు. యేసు రక్తముకే యేసు నామముకే ప్రతి యుగములకు మహిమే. అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచును, హృదయములో నెమ్మదొచ్చును, మృతులకు నిండు జీవమొచ్చును. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేస్తాను గురించి జయము కొలదా మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి స్తుతి చెల్లిస్తున్నది అయ్యా. ఇంతవరకు బాబా మేము నాయన అయ్యా నేను శరీర కార్యాలతో బాబా మేము జీవిస్తున్నాం తండ్రి బాబా. అయ్యా మమ్మల్ని క్షమించండి బాబా నాయన. మేము లోకాల బాబా నా శరీర కార్యాలు బాబా అయ్యా దూరం పరిచి నాయన అయ్యా యేసుక్రీస్తు మా హృదయాలు ధరించుకున్న మేము బిడ్డలు కాబట్టి బాబా నాయన అయ్యా శరీర కార్యాలకు నాయన సిలువ వేసి బాబా నాయన అయ్యా తద్వారా మేము ఆత్మఫలాలు నాయన అయ్యా ఆత్మఫలాలు పొందుకొని బాబు నాయన తద్వారా మేము ఆత్మఫలాలు పొందుకుని బిడ్డలందరూ బాబు నాయన అయ్యా ఆత్మ వరాలు బాబా నువ్వు దయచేస్తాను చెప్పున్నా తండ్రి బాబు నాయన. నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. ఇచ్చిన వాగ్దానం బట్టి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. Thank you Father for giving this great promise to our children of God. అయ్యా దేవుని బిడ్డలకు బాబు నాయన అయ్యా ఆత్మ వరాలని బాబు నాయన పొందుకునే భాగ్యాన్ని మాకు అందరికీ ఉచితంగా దయచేసేవా తండ్రి బాబు నాయన. మేము నాయన స్వస్థత వరాన్ని బాబు నాయన అయ్యా స్వస్థ అలాగే బాబు నాయన అయ్యా భాషలతో మాట్లాడే వరాన్ని బాబా, భాష అర్థం చెప్పే వరాన్ని బాబా, కృప వరాన్ని బాబు నాయన, స్వస్థ వరాన్ని బాబా బిడ్డలందరికీ బాబా ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబు నాయన. అయ్యా బిడ్డలు బాబా ఎంతమంది బిడ్డలు బాబా ఈరోజు బాబా అయ్యా ఆత్మ ఫలాలు పొందుకొని బాబా కృప వరాలు కొంచెం ఆశపడుతున్నారు బాబా వాళ్ళందరూ బాబు నాయన కృప వరాలు బాబు నాయన పొందుకునే భాగ్యం దయచేసి బాబా బిడ్డలందరూ బాబా వారు చే పది పనులను బాబు నాయన మెండైన దీవెన పొందుకోవడానికి సహాయం చేసి వాళ్ళ జీవిత ఆనందం సంపద నింపమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. బిడ్డలు బాబా ఈరోజు బాబా ఎంతమంది అయితే ఆన్లైన్ ఉన్నారు బాబా అయ్యా వాళ్ళందరినీ బాబా మీరు నాయన అయ్యా దీవించండి బాబా. బిడ్డలు బాబా వారు చే పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేసి మెండైన దీవెనలు దయచేయండి బాబు నాయన. శాంతి సమాధ సంతోషం జీవించే భాగ్యం దయచేసి ముందుకు నడిపించమని ఈరోజు అంతా బాబా బిడ్డలందరూ బాబు నాయన ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ పాపాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నా మా ప్రేమ తండ్రి, ఆమేన్. God bless you. ఈరోజు కొంచెం లేట్ అయింది, క్షమించి. ఈరోజు చాలా పెద్ద వాక్యం కాబట్టి, ఎందుకంటే దేవుని బిడ్డలకు ఎప్పుడు కూడా మనం ఆత్మ ఫలాలు పొందుకోవాలి కాబట్టి, శరీర కార్యాలు దూరం చేయాలి కాబట్టి, తద్వారా ఆత్మవరాలు నువ్వు పొందుకోవాలి కాబట్టి, ఇవన్నీ కూడా మనకి చాలా ఎసెన్స్ అది చిల్డ్రన్ ఆఫ్ గాడ్. దేవుని బిడ్డలకి, సంఘ బిడ్డలకి ఆత్మ ఫలాలు ఆత్మవరాలు ముఖ్యం కాబట్టి దీని గురించి ఎక్కువ మనం చెప్పడం జరిగింది. దేవుడు ఈ వాగ్దానం అందరూ నెరవేర్చమని నేను పౌపేట మనం చేస్తున్నాను. ఆమేన్. Will meet tomorrow morning six thirty. అంతవరకు be blessed. God bless you all.
Mm.